హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే నేను చాలా సింపుల్గా ఈజీగా దొండకాయ ఫ్రై అయితే చేశాను అనమాట. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే నేనైతే దొండకాయలు అయితే ఇందాక బయటకు వెళ్ళి తీసుకొని వచ్చాను అనమాట. ఆ దొండకాయలు ఒక పావు కిలో ఆరు కిలో తీసుకున్నాను. నీట్గా కడిగి ఇలా పొడుగ్గా ముక్కలుగా కట్ చేసుకున్నాను. చాలా ఈజీగా సింపుల్గా దొండకాయ ఫ్రై అయితే చేసి చూపిస్తాను అనమాట. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఒక రెగ్యులర్గా వాడే చట్టి గిన్నె అయితే పెట్టుకున్నానండి. ఆయిల్ కూడా ఒక రెండు పావులు అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ కూడా వేడైంది. ఇప్పుడు దొండకాయ ముక్కలన్నీ వేసుకోవాలండి. యోధాను మా వారు శ్రీదేవి డ్రామా కంపెనీకి వెళ్ళి షూటింగ్ ఉంటే వెళ్ళారనమాట. ఫాదర్స్ డే స్పెషల్గా పిలిచారు యోధాని మా వారిని. మార్నింగ్ వెళ్ళారు, ఇంకైతే రాలేదు. తప్పకుండా చూడండి, శ్రీదేవి డ్రామా కంపెనీ వస్తుంది. మరి ఫాదర్స్ డే స్పెషల్ అనమాట వీళ్ళ ఎపిసోడు. మార్నింగే లేచి వీళ్ళకి బాక్సులు అన్నీ కట్టి పంపించాను. సెవెన్ కల్లా వంట అయితే చేసి బాక్సులు కూడా కట్టాను. ఆలు ఫ్రై చేశాను, దోసకాయ టమాటా చేసి బాక్సులు కట్టాను. షూటింగ్లో ఫుడ్ కూడా బాగుంటుంది, కానీ మనం తీసుకుని వెళ్తే ఏంటంటే ఎప్పుడైనా ఆకలి ఆకలి అయినప్పుడు టయానికి తినడానికి ఉంటుందని చెప్పేసి షూటింగ్కి వెళ్ళినప్పుడు అయితే బాక్స్ అయితే తీసుకెళ్తాం అనమాట. ఈ దొండకాయ ముక్కలన్నీ వేసాను, ఒకసారి అయితే కలుపుకోవాలి. మూత పెట్టుకోకుండానే సన్నటి మంట మీద ఈ దొండకాయని ఫ్రై చేసుకోవాలండి. మరి మూత పెట్టుకుంటే ఏంటంటే నీటి ఆవిరి పడి ముక్క మెత్తగా ఉండదు ఈ దొండకాయ ముక్క. మనకు అలా కాకుండా ఉండాలి అంటే మూత పెట్టుకోకుండా ఉంటే మంచిగా ఈ దొండకాయ ముక్కలు అనేవి ఫ్రై అవుతాయి అన్నమాట. చూసారు కదండి, మూత పెట్టుకోకపోయినా కూడా దొండకాయ ముక్కలు అయితే మంచిగా మగ్గిపోయాయి. దీంట్లో ఒక స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. నేను ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, తాలింపు గింజలు ఏమీ వేయలేదండి. బెండకాయలు, దొండకాయలు, ఆలుగడ్డలు ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేయకుండానే నేను దొండకాయ ఫ్రై, ఆలు ఫ్రై, బెండకాయ ఫ్రై చేస్తాను. ఇప్పుడైతే పసుపు వేసి కలుపుకోవాలి. కలుపుకొని ఒక రెండు నిమిషాలు అయితే మంచిగా మగ్గనివ్వాలి. ఒకసారి అయితే దొండకాయ ముక్కలను అయితే కలుపుకున్నామండి. చూసారు కదా, మూత పెట్టుకోకపోయినా మనకి దొండకాయ ముక్కలు అయితే మంచిగా ఆయిల్లో అయితే మగ్గాయి. కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్దండి ఫ్రై కాబట్టి. కొంచెం వేసుకున్నా కూడా అన్నం మొత్తం సరిపోవాలి కాబట్టి ఇంకొక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇంకొక రెండు నిమిషాలు మగ్గనిచ్చేసి ఉప్పు కారం అయితే వేసుకోవాలండి.
చూసారు కదండి, దొండకాయ ముక్కలు అయితే ఆయిల్లో మంచిగా మగ్గిపోయాయి కాబట్టి ఒకసారి కలుపుకొని దీంట్లో ఇప్పుడు కారం అయితే వేసుకోవాలండి. ఇది కారం లేని కారం, మేము పట్టించిన కారం అనమాట. రెండు స్పూన్ల వరకే వేసాను. చూడటానికి తెల్లగా ఉంది కానీ కూరలో వేస్తే కారం రెడ్గా ఉంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ అయితే సాల్ట్ వేస్తున్నాను, మరీ ఎక్కువ కాదు. మా యోధ కొంచెం తక్కువగా తింటుంది, నేను కూడా తక్కువగా తింటాను అనమాట. ఇప్పుడైతే కారం ఉప్పు వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఇంకా వెల్లిపాయ వేయను, కరివేపాకు వేయను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయను, గరం మసాలా వేయను, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కూడా వేయను అనమాట. ఇలా చేసుకుంటే మూడు నాలుగు రోజులు ఉన్న దొండకాయ ఫ్రై అనేది పాడవకుండా ఉంటుంది అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అయిపోయిందండి. ఒకసారి కలబెట్టుకొని దొండకాయ కూరని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. చూసారు కదా, చూడటానికైతే చాలా ఎమ్మీ ఎమ్మీగా చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఒక్కసారి ఇలా చేసుకోండి ఎవరైనా, చాలా అంటే చాలా బాగుంటుంది. అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. మూత పెట్టుకోకుండానే దొండకాయ ఫ్రై ఇలా చేసుకోండి. మూడు నాలుగు రోజులు ఉన్నా పాడవదు దొండకాయ ఫ్రై అనేది. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మార్నింగ్ అయితే ఇవాళ సాటర్డే అనమాట. ఆల్రెడీ దోసకాయ పప్పు అయితే చేశాను, పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే ఆలుగడ్డ పులుసు అయితే చేస్తున్నాను. ఒక అరకిలో ఆలుగడ్డ తీసుకొని పొట్టు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి కళాయి ఒకటి కుక్కర్ అయితే పెట్టుకున్నాను. రెండు పావులు ఆయిల్ వేసేసుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా, జీలకర్ర కూడా వేసి తాలింపునైతే బాగా మగ్గనివ్వాలండి. కుక్కర్లో వండుకుంటే మనకి గ్యాస్ సేవ్ అవుతుంది, త్వరగా ఉడుకుతుంది. కోడిగుడ్డు పులుసు అయినా, ఆలుగడ్డ పులుసు, సొరకాయ పులుసు ఇలాంటి పులుసులు అయితే త్వరగా ఉడకాలంటే కుక్కర్లో అయితే మనకి త్వరగా అవుతుంది అనమాట. ఈ పక్క అయితే చింతపండు అయితే నానబెట్టుకొని పెట్టుకున్నాను. ఇక్కడైతే దోసకాయ పప్పు అయితే చేసాను అనమాట ఈరోజు. ఆలుగడ్డ ముక్కలు వేసేసి మగ్గిన తర్వాత ఉప్పు, పసుపు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి రెండు నిమిషాలు మగ్గనిచ్చి చింతపండు రసం కూడా పోసానండి. దీంట్లో కొంచెం ధనియాల పొడి కూడా వేసాను. ఒక మూడు విజిల్స్కి అయితే మనకి ఆలుగడ్డ పులుసు అనేది కుక్కర్లో త్వరగా ఉడుకుతుంది. గ్యాస్ మీద నార్మల్గా గిన్నెలో పెట్టాలండి, ఆలుగడ్డలు ఉడికేసరికి టైం పడుతుంది కాబట్టి కుక్కర్లో అయితే పెట్టాను. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది అనమాట ఆలుగడ్డ పులుసు. పులుసు అయితే అయిపోయిందండి. చూసారు కదా, కుక్కర్లో పెట్టుకోవటం వల్ల మనకి చిక్కగా అనేది వచ్చింది. అలానే మూడు నాలుగు విజిల్కి ఆలు కూడా త్వరగా ఉడికిపోయింది. ఇలా చేసుకుంటే వేడి వేడి అన్నంలోకి నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా పుల్ల పుల్లగా కారం కారంగా ఈ ఆలుగడ్డ పులుసు చేసుకుంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. Thank you అండి.